Hi dear JEE students and parents, welcome back to my channel. మరి JEEకి సంబంధించిన మరి నెక్స్ట్ వీక్లో ఫస్ట్ వీక్లో మనకి నోటిఫికేషన్ వచ్చే ఉందో. మీరు JEE ప్రిపరేషన్ ఎలా ఉందమ్మా? ప్రతి ఒక్కరు స్టూడెంట్స్ అందరు కూడా ఇంటర్మీడియట్ మరి సెకండ్ ఇయర్ చదువుతారు. వాళ్ళు JEE జనవరిలో అటెంప్ట్ చేయాలమ్మా, గుర్తుపెట్టుకోండి. JEE జనవరిలోనే, జనవరి ఏప్రిల్ సెషన్ రెండు. ప్రతి ఒక్కరు కూడా JEEని జనవరి సెషన్లోనే మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. సార్ కొంతమంది అడుగుతారు, సార్ 99% రావాలంటే నాకు ఎన్ని మార్క్స్ వస్తే 99% వస్తుంది సార్, మరి పరిస్థితి ఏంది అంటారు. మరి వీడియోలో మరి 99% రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, మరి కేటగిరీ వైజు మరి ఎస్సీకి ఎన్ని మార్క్స్ రావాలి, ఎస్టీకి ఎన్ని మార్క్స్ రావాలి, ఓబీసీకి ఎన్ని మార్క్స్ వస్తే మరి మీకు అంత పర్సంటైల్కి ఎన్ని మార్క్స్ వస్తే వచ్చే అవకాశం ఉంది, మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి ఎన్ని మార్క్స్ రావాలి, మరి ఓపెన్ కేటగిరీలో ఎన్ని మార్క్స్ రావాలని కూడా కొంచెం డిస్కస్ చేద్దాం. కొత్తగా ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. This is my Ravikumar sir from Daviri Academy. Last year కూడా మన స్టూడెంట్స్ చాలామంది కూడా ఐఐటీలో ఉండారమ్మా, ఐఐటీలో ఉండారు. అదేవిధంగా ఎన్ఐటీలో జాయిన్ అయ్యారు, టాప్ ఎన్ఐటీలో టాప్ ఐఐటీస్లో ఉండారు. ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా మీ పిల్లలు కూడా నెక్స్ట్ ఇయర్ ఐఐటీలో ఉండాలంటే ఎన్ఐటీలో ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గైడెన్స్ అయితే తీసుకోండి. ఇది లాస్ట్ ఇయర్ మనకి JEE Mainలో వచ్చిన స్కోరు మార్క్స్ ఈ విధంగా ఉండి, JEE 2025 99.99. ఇక్కడ వరకు 99 అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందమ్మా. మీకు 150 మార్కులు, 99 పాయింట్ అని 151 160 నుంచి వస్తే 99. ఇక్కడ ఓసీ పిల్లలు సేఫ్ సైడ్గా ఉంటారు. ఓసీ పిల్లలకి అందరికీ ఇక్కడ ఎన్ఐటీలో అవకాశం ఉంది. వీళ్ళు డైరెక్ట్గా JEE అడ్వాన్స్ కూడా రాసుకునే అవకాశం ఉంది. ఓసీ పిల్లలు 90 150 దాకా సేవ్ అవుతారు. 150 170 170 మార్క్స్. సార్ ఇన్ని మార్క్స్ రావాలంటే మాకు ఎన్ని రావాలంటే మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, మనకి JEE Mainలో 75 క్వశ్చన్స్ ఉంటాయి అమ్మ, గుర్తుపెట్టుకోండి. మనకి 75 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 75 క్వశ్చన్స్లో అన్నీ రాయాల్సిన అవసరం లేదు. అన్నీ రాస్తేనే 99% ఏం రాదమ్మ. మనకి మ్యాథమెటిక్స్లో 25 క్వశ్చన్స్ ఉంటాయి, మరి అదేవిధంగా ఫిజిక్స్లో 25 క్వశ్చన్స్ ఉంటాయి, కెమిస్ట్రీలో 25 క్వశ్చన్స్ ఉంటాయి. మీరు ఒక్కొక్క దాంట్లో 15 మార్కు 15 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసుకున్నా కానీ 15 ఇంటూ మరి 45 క్వశ్చన్స్ అమ్మ, 45 ఇంటూ 4, 45 ఇంటూ 4 మీకు 180 మార్కులు వస్తాయి. 180 మార్కులకి ఎంత వస్తుందో స్కోరు చూడండి, 99.45% వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా 180 మార్కులు పైన 170 మార్కులు you are save అమ్మ, నో ప్రాబ్లం. ఇక్కడ సపోజ్ ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, ఇక్కడ మనకి 75 క్వశ్చన్లో కనీసం మ్యాథమెటిక్స్ 25 ఉండి, సపోజ్ కొంతమంది లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ మరి కెమిస్ట్రీలో 20 చేశారమ్మా. 25 క్వశ్చన్లకి 25 క్వశ్చన్లు ఉండేవి కదా, కెమిస్ట్రీలో ఎక్కువ మంది 20 చేశారు. ఇక్కడ మ్యాథమెటిక్స్లో 10 చేయండి, ఇబ్బంది ఏమీ లేదు, 10 చేయండి. ఇక్కడ ఆటోమేటిక్గా 45 మీకు వచ్చే అవకాశం ఉంది. సపోజు కొంతమంది స్టూడెంట్స్ ఫిజిక్స్లో 18 చేస్తారు. ఇక్కడ 18 చేసినప్పుడు ఇక్కడ 8 క్వశ్చన్లు చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. 8-9 క్వశ్చన్లు చేయండి, ఇబ్బంది లేదు. మ్యాథమెటిక్స్లో 7-8 క్వశ్చన్లు చేసిన ప్రాబ్లం లేదు. ఫిజిక్స్లో 18, మొత్తము 45 క్వశ్చన్లు పైన చేస్తే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్ఐటీలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మరి కేటగిరీ వైజ్గా చూస్తే వీళ్ళందరూ సేఫ్ సైడ్ అనమాట. 99 అబవ్ ఉంటే కొంచెం ఎన్ఐటీలో కొద్దిగా సేఫ్ స్కోర్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి అదేవిధంగా చూస్తే ఇక్కడ దీనిలో ఇక్కడ వరకు ఇక్కడ 99, 98 పాయింట్స్, ఇక్కడ ఈడబ్ల్యూఎస్కి కొద్దిగా మరి ఎడ్జ్ అయితే ఉంటుంది. మీరు 97 ఉంటే ఓబీసీ స్టూడెంట్స్కి ఇక్కడ మార్క్స్ రావాలమ్మా. అదేవిధంగా మరి అదే ఎస్సీ పిల్లలు ఎక్కువగా 100 మార్క్ కంపల్సరీగా తెచ్చుకోవాలమ్మా. 100 మార్కులు తెచ్చుకుంటే మీకు ఎన్ఐటీలో సీటు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా JEE అడ్వాన్స్ కూడా రాయొచ్చు. 100 మార్కులు పైన తెచ్చుకుంటారు ఎస్సీ స్టూడెంట్స్ అందరూ కూడా. ఇప్పుడు ఎస్సీ స్టూడెంట్స్కి 94 కదా, మీరు 100 మార్కులు పైన 100 నుంచి 100 ఎంత ఓపిక ఉంటే అంతవరకు తెచ్చుకోవచ్చు. ఐఐటీలో JEE అడ్వాన్స్ కూడా రాస్తే మంచి అవకాశం అయితే ఉంది. ఇక్కడ నుంచి చూశారు కదా 82 అంటే వీళ్ళందరికీ మంచి కాలేజీలు అయితే రావమ్మ. ఇక్కడ నుంచి చూసినప్పుడు రిజర్వేషన్ స్టూడెంట్స్కి ఏమైనా ఇక్కడ నుంచి మరి 82% ఇక్కడ నుంచి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇక్కడేమో అంటే వేరే వాళ్ళకి ఈడబ్ల్యూఎస్కి ఓబీసీకి నోట్ అలో లేదు ఇక్కడ. No seat for allow. మరి ఓబీసీ కానీ అది ఈడబ్ల్యూఎస్ ఓసీ పిల్లలకి ఇక్కడ వేస్ట్. ఇక్కడ ఏదైనా ఎస్సీ ఎస్టీ పిల్లలకి అది కూడా ఏంటంటే జిఎఫ్టీఏలో వచ్చే అవకాశం ఉంది. వీళ్ళకి సీట్స్ మరి 93 to 94 జిఎఫ్టీలో వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఎన్ఐటీలో కొన్ని ఎన్ఐటీలో ఏంటంటే కెమికల్, మరి అగర్తలాలో మెకానికల్ అలాంటి బ్రాంచెస్ కూడా వచ్చే అవకాశం ఉంది ఎస్టీ పిల్లలకి. ఇదమ్మ మరి ఓవరాల్గా మరి కేటగిరీ వైజ్ ఎన్ని మార్క్స్ రావాలి చూద్దాం ఒకసారి. ఇంకా లాస్ట్ ఇయర్ ఇది మనకి వీళ్ళు JEE అడ్వాన్స్కి వెళ్ళిన వాళ్ళు ఇదమ్మ పర్సంటేజ్. JEE అడ్వాన్స్కి వీళ్ళు మాత్రం వెళ్ళారు. JEE అడ్వాన్స్కి ఈడబ్ల్యూఎస్లు అన్రిజర్వ్లో 93% వచ్చిన వాళ్ళు వెళ్ళారు. మరి ఈడబ్ల్యూఎస్లో 80% ఉండాలి. ఓబీసీ ఎన్సీలు 79%, SC 61, ST 47. వీళ్ళందరూ కూడా మరి ఐఐటి JEE అడ్వాన్స్ ఎగ్జామినేషన్ రాశారు. ఇక్కడ చూడండి మరి 99 స్కోర్ వచ్చి లాస్ట్ ఇయర్ ఈ షిఫ్ట్లు వైజ్గా ఏప్రిల్లో మనకి షిఫ్ట్ 1 అయింది. ఏప్రిల్ 1 172 వచ్చినాయి. మరి షిఫ్ట్ వైజ్ ఒక్కొక్క సపోజ్ ఇది ఈజీ షిఫ్ట్, మరి ఈజీ షిఫ్ట్ అంటే 99 పాయింట్ పైన వచ్చిన వాళ్ళు అనమాట వీళ్ళందరూ. 99.1 నుంచి 99.99 దాకా వచ్చిన వాళ్ళు ఈ విధంగా ఉంటారు. తర్వాత షిఫ్ట్ 4 మూడో రోజు 200 మార్కులు. ఇక్కడ టఫ్గా వస్తుంది అందరికి. యావరేజ్గా 177 మార్కులు వచ్చినాయి యావరేజ్. ఇది స్టూడెంట్స్, మనకి 99 పర్సెంటైల్ రావాలంటే మీకు 160 మార్కులు పైన వస్తే మీరు సేఫ్ స్కోర్. 99 పర్సెంటైల్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి? ఇది ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ ఇయర్ ఎంతోమంది స్టూడెంట్స్ ఐఐటీలో, ఎన్ఐటీలో చేరుంటారు మన గైడెన్స్ తీసుకుని. All the best, thank you, bye.